ప్రకృతి ప్రేమికులారా, శుభోదయం. మీకు ఈరోజు ఒక మొక్కను పరిచయం చేస్తున్నాను. ఈ మొక్క అందరికీ తెలిసినటువంటిది అయినా కూడా మరోసారి మీకు పరిచయం చేస్తున్నాను. ఆమడకాడ అంటారు ఈ మొక్క. ఇది పంట పొలాలలో గట్ల మీద, పొల పొలాల మధ్యలో పెరుగుతుంది. రైతులు దీనిని కలుపు మొక్కగా భావించి పీకివేయటం కానీ లేదా దున్ని వేయటం చేస్తారు. ఇది ఆయుర్వేదంలో ఔషధ విలువలు కలిగినటువంటి మొక్కగా భావిస్తుంటారు చాలామంది. అంటే ఇది తెలియనటువంటి వారి కోసం ఈ మొక్కను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇది బులుగు పూ బులుగు రంగు కలిగినటువంటి పూలు బులుగు రంగు కలిగినటువంటి పూలు పూస్తున్నాయి. ఇది ఈ విధంగా కాడ రూపంలో ఉంటుంది. కాడ రూపంలో ఈ విధంగా ఉంటుంది. ఇదంతా చేలో అల్లుకుపోతూ ఉంటుంది. ఇది కలుపు మొక్కగా భావిస్తారు రైతులు. చూడండి ఒకసారి, ఇదిగో చూడండి, చేలో మొత్తం ఆమడకాడ పెరిగింది మధ్యలో, పంట పొలం మధ్యలో.